ఏమి నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై ఏడవ తారీఖున బుగ్గన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రా రాజేంద్రనాథ్ రెడ్డి ఇక్కడ ఒక కోర్టు బిల్డింగ్ను ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి అడ్వకేట్లు వచ్చేసి ప్రధానంగా వీరిని రాజకీయాల్లోకి ఎంటర్ కాకుండా ఒక జడ్జి గారితోనే ఆహ్వానం పలికి చేయాల్సినటువంటి ప్రోగ్రాంలో రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి ప్రోగ్రాంలో రాజకీయాలు ఎంటర్ అయినాయని చెప్పేసి ఇక్కడ ప్రముఖ లాయరు, తర్వాత గొర్రెల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు మనతో పాటు లక్ష్మణ గారు ఉన్నారు. వారిని అడిగి ఏం జరిగిందనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్, ఇప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చట్టాలని అతిక్రమిస్తూ ఈ యొక్క కోర్టు బిల్డింగ్ని ఓపెన్ చేయడానికి, పూజలు చేయడానికి వచ్చినారని చెప్పేసి మీ ఆరోపణ, దీని మీద ఎట్లా ఏంది, ఏం జరిగింది అసలు తెలుసుకోవాలనుకుంటున్నాం.
ఎస్ టీవీకి thanks. నేను కురువ లక్ష్మణ, డోన్ల అడ్వకేట్ని, ఉమ్మడి జిల్లాలో డోన్ల అడ్వకేట్ని. అదేవిధంగా ఉమ్మడి జిల్లా కర్నూలు జిల్లా గొర్రె సహకార యూనియన్ డైరెక్టర్ పనిచేస్తున్నాను. మొన్న ఈ నెల ఇరవై ఏడు తారీఖున, జనవరి ఇరవై ఏడు తారీఖున మా కోర్టులో శంకుస్థాపన బిల్డింగ్ శంకుస్థాపన జరిగింది. దానికి ఓన్లీ ఒక హైకోర్టు జడ్జెస్ గారికే ఆహ్వాన పత్రికలో ఉంది. కానీ మినిస్టర్ గారికి ఆహ్వాన పత్రిక పేరు లేదు, బోర్డు మీద లేదు. కానీ ఆయన వచ్చి కోర్టులోకి వచ్చి శంకుస్థాపనకు వచ్చి టెంకాయ కొట్టడం అనేది ఇది చాలా ప్రజలు జీర్ణించలేకపోతున్నారు. జడ్జిలు కూడా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది పొలిటీషియన్ అంటున్నారు. దీన్ని మా లాయర్స్ కూడా చాలామంది చాలా విధాలుగా బాధపడినారు. ఆ బాధ నేను తట్టుకోలేక నేను ఈ మీడియా మీడియాకి నేను తెలపాలనుకున్నాను.
ఒకటి ముఖ్యంగా విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతము ఎంపీపీ రాజశేఖర రెడ్డి, వాళ్ళ ఇంటి పేరు ఏం పేరు నాకు ఐడియా, రెడ్డి ఎంపీపీగా ఉన్నారు.
రేగటి
తర్వాత అదే ఎంపీపీ మళ్ళీ మీ బార్ అసోసియేషన్కి అధ్యక్షుడు ఉన్నాడు. అధ్యక్షుడుగా ఉన్నప్పుడు ఎందుకు వ్యతిరేకించలేకపోయినారు?
అది వాళ్ళు మా నేను కూడా వైసీపీ పార్టీ, ఆయన కూడా వైసీపీ పార్టీ నాకు ఎంపీపీ, ఆయన కూడా బార్ ప్రెసిడెంట్గా ఉన్నందుకు ఆయన ఆయన తోలుకొచ్చినాడని చాలామంది అంటున్నారు. ఇంతకుముందు కూడా కోర్టు భవనం సబ్ కోర్టు ఓపెన్ అయినప్పుడు ఓ రియాజ్ ఖాన్ మా జడ్జి ఉండేవాడు, ఆయన ఓపెన్ చెప్పినాడు, అయ్యా పొలిటీషియన్స్ వచ్చి నేను రాని చెప్పినాడు. మరి ఈయన ఏం మేనేజ్ చేసిన కథ కానీ ఈయన ఎంపీ ఉన్నందుకు ఏమో మరి రాజరెడ్డి వచ్చినారు. ఇది చాలా అడ్వకేట్లు కూడా అందరూ చాలా బాధపడుతున్నారు. అంటే జడ్జీలకు ఒక ఇండిపెండెన్స్ ఉంది, స్వతంత్రత ఉంది. ఈ జడ్జి ఇండిపెండెన్స్ని పొలిటీషియన్స్ దీన్ని పొల్యూట్ చేస్తారని ప్రజలు చాలా బాధపడినారు. ఆ బాధ నేను కూడా ఈ ఈ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను.
తర్వాత మీరు ఆ రోజు అంటే జడ్జెస్ వచ్చినారు కదా, కనీసం నేను అనేది ఏంటంటే రేగటి రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కదా, అతను అబ్జెక్షన్ చెప్పలేదా అనేది నా క్వశ్చన్.
అతన్ని
ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా చట్టాలని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అతిక్రమిస్తున్నాడనే అనుకోవాల్సిందేనా?
అనుకోవాల్సిందే కదా మరి. ఇప్పుడు ఆయనకు ఆహ్వానం లేదు, ఎందుకు జడ్జిల దగ్గర రావాలన్నా? ఆయన వచ్చి టెంకాయ కొడుతుంటే ప్రజలు ఏమంటారు, ఓహో బుగ్గన రాజారెడ్డి జడ్జిలు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనుకుంటారు కదా ప్రజలు, అనుకుంటారు కదా. ఇది ఇది ప్రజలకి అన్యాయమే కదా. అంటే పొలిటీషియన్స్ ఏమైనా చేయగలరని ఒక భావన వస్తుంది కదా.
ఇప్పుడు మన ప్రముఖ అడ్వకేటు, కురువ సామాజిక వర్గానికి చెందినటువంటి లాయర్, ఇతను ఏంటంటే మామూలుగా ఇది యొక్క ప్రోటోకాల్ సిస్టంలో లేకున్నా కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి రావడం అనేది ఒక చాలా తప్పు. తర్వాత ఇంకోటి ఏంటంటే మేము కోర్టులో కూడా రేపు పొద్దున హైకోర్టుకు పోయి కూడా దీన్ని వ్యతిరేకిస్తాము. తర్వాత ఇలాంటి రాజకీయాలు ఎంటర్ కావడం వల్ల న్యాయ వ్యవస్థ భ్రష్టు పడుతుందని చెప్పేసి ఖచ్చితంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చట్టాలని అతిక్రమిస్తున్నాడని చెప్పేసి మన మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. Eswar Reddy, P M nine News, Dhone.